నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక అక్టోబర్ 14, 2024 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక మళ్లీ బొమ్మల రామాయణం. అదే మరల రామాయణంబు అన్న విశ్వనాథ వారి పద్యం గురించి వాళ్లకు తెలుసో లేదో కానీ Ramayana the legend of Prince Rama animation చిత్ర రూపంలో భారతీయులందరి ముంగిటికి వస్తోంది. 1993లో నిర్మించిన ఈ చిత్రం ఇంతకాలానికి థియేటర్లలో ప్రదర్శిస్తున్నారు. 450 మంది కళాకారులు కలిసి యానిమేషన్ పద్ధతిలో రామకథని ఈ తరం వారికి అందిస్తున్నారు. భారతీయ పురాణానికి జపాన్ శైలిలో యానిమేషన్ సృష్టి చేశారు. యూగో సాకో దర్శకత్వంలో కొయిచి సాస్కో, రామ్మోహన్ సహాయ దర్శకులుగా ఈ యానిమేషన్ రామాయణం రూపుదిద్దుకుంది. భారత జపాన్ కళాతాత్విక సంగమంగా ఈ చిత్రాన్ని అభివర్ణిస్తున్నారు. భారతీయ పురాణం ఆధారంగా జపాన్ యానిమేషన్ శైలితో ఈ చిత్రాన్ని నిర్మించారు. ఎన్నో ప్రత్యేకతలు కలిగిన జపనీస్ యానిమేషన్ శైలిలో ప్రపంచ ప్రేక్షకుల కోసం దీనిని రూపొందించారు. గ్రీక్ పిక్చర్స్ ఇండియా సంస్థ రామాయణ్ ప్రచార కార్యక్రమం ఇటీవల ఢిల్లీలో ఆరంభించింది. ప్రీమియర్ షో సందర్భంగా Greek Pictures India CEO Moksha Modgal కొన్ని విషయాలు వెల్లడించారు. ఈ ప్రదర్శన పట్ల అన్ని వయసుల వారు ఆసక్తి చూపించినందుకు మొదట ఆమె ధన్యవాదాలు తెలియజేశారు. వాల్మీకి రామాయణం ఆధారంగానే ఈ చిత్రం నిర్మించినట్టు ఆమె మాటల్ని బట్టి తెలుస్తోంది. వాల్మీకి రాసిన ఈ మహాకావ్యం ద్వారా జపాన్ భారత్ల మధ్య సాంస్కృతిక వారధి నిర్మాణమే కాకుండా కళాత్మక విలువల వినిమయం కూడా జరిగిందని భావిస్తున్నట్టు ఆమె వెల్లడించారు. అక్టోబర్ 18న ఈ యానిమేషన్ రామాయణ్ చిత్రం భారతదేశంలో విడుదల కానుంది. ఇంగ్లీష్, హిందీ, తమిళ, తెలుగు భాషలతో ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నారు. మొదట దీనిని ఇంగ్లీష్ భాషలోనే నిర్మించారు. ఇది 1993లో నిర్మించిన చిత్రం. ఆ సంవత్సరం జనవరి 10, 20 మధ్య భారత్లో జరిగిన 24వ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో దీన్ని ప్రదర్శించారు కూడా. కానీ అది అయోధ్య రామజన్మభూమి విముక్తి ఉద్యమం ఉధృతంగా సాగుతున్న కాలం కాబట్టి సాధారణ వీక్షకులకు అందుబాటులోకి వచ్చే విధంగా సినిమా హాళ్లలో విడుదల చేయలేదు. అప్పుడు అయోధ్య రాముడు, ఇప్పుడు యానిమేషన్ రాముడు కూడా వనవాసం చేయక తప్పలేదన్నమాట. 4 ఏళ్ల తర్వాత 1997లో ఏవో కొన్ని భారతీయ సినిమా హాళ్లలో మాత్రమే సినిమాను ప్రదర్శించారు. 1997లో జపాన్లో జరిగిన అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రదర్శించారు. తర్వాత టీవీ ఛానళ్లలో కార్టూన్ నెట్వర్క్ ద్వారా విడుదల చేశారు. పోగో ఛానల్లో ఈ సినిమాను పలుమార్లు టెలికాస్ట్ చేశారు. 2000 సంవత్సరంలో లూకాసోలో అంతర్జాతీయ యానిమేషన్ చలనచిత్రోత్సవంలో రామాయణ్ను తొలి చిత్రంగా ప్రదర్శించి గౌరవించారు. ఆ సంవత్సరమే ఇంగ్లండ్లో జరిగిన కార్డిఫ్ యానిమేషన్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. 1983 నుంచి 2023 వరకు ప్రపంచంలో ఎక్కడో అక్కడ యానిమేషన్ రామాయణం తళుక్కుమంటూనే ఉండటం విశేషం. వాల్మీకి రామాయణం ఆధారంగా తీసిన ఈ యానిమేషన్ చిత్రానికి రాణి బుర్రా, రామ్మోహన్, యోగో సాకో, నరేంద్ర శర్మ, హిరోషి ఒనేగి రచనా సహకారం అందించారు. చిత్రానువాదం చేసిన వారు ఒనేగియే. సతోషి మత్సుకో కళాదర్శకత్వం వహించారు. జపాన్ శైలిలో రూపొందించిన రామాయణ్ యానిమేషన్ సినిమా చరిత్రలోనే మైలురాయి వంటిదని చెప్తున్నారు. నిఖిల్ కపూర్, రేయల్ పతంసి, ఉదయ్ మథన్, మిషాల్ వర్మ, నోయల్ గోడిన్, రాహుల్ బోస్ వంటి ప్రముఖులు యానిమేటెడ్ హిందీ రామాయణ పాత్రలకు గాత్రదానం చేశారు. హిందీలో శత్రుఘ్న సిన్హా వ్యాఖ్యానంతో చిత్రం సాగుతుంది. రామానంద సాగర్ రామాయణంలో రాముడి పాత్ర వేసిన అరుణ్ గోవిల్ చేతనే రాముడి పాత్రకు గాత్రదానం చేయించారు. ప్రముఖ విలన్ అమ్రీష్ పురి రావణ పాత్రకు గాత్రదానం చేశారు. దర్శకుడు యూగో సాకోకు భారతీయ సంస్కృతి అంటే అపారమైన గౌరవం. అదే ఆయన్ని ఈ మహాప్రయత్నానికి పురిగొల్పింది. భారతదేశంలో జరిగిన పురావస్తు తవ్వకాల మీద ఆయన ఒక డాక్యుమెంటరీ నిర్మించడానికి వచ్చినప్పుడు మన పురాణాల మీద ఆసక్తి ఏర్పరచుకున్నారు. అనేక పర్యాయాలు భారతదేశంలో పర్యటించిన తర్వాత తన యానిమేషన్ చిత్రానికి రామాయణ పురాణ గాథను ఎంచుకున్నారు. ఇంతకీ రామాయణ కావ్యంలో ఆయనను అమితంగా ఆకర్షించిన అంశాలేంటి? ప్రేమ, స్నేహ బంధం, విధేయత అనే విలువల గురించి రామాయణం చేసిన వ్యాఖ్యానం ప్రపంచం గ్రహించాల్సిన అవసరం ఉందని ఆయన భావించారు. అంతేకాదు, ఈ అంశాలను ఆవిష్కరించడానికి సరైన మాధ్యమం యానిమేషన్ శైలేనని కూడా ఆయన విశ్వసించారు. ఈ చిత్రం కోసం 450 మంది కళాకారులు శ్రమించారు. చేతితో సెల్స్ని తయారు చేశారు. ఇది యూగో సాకో దర్శక ప్రతిభ. కంప్యూటర్ ద్వారా చిత్రాలు గీయటం కాకుండా చేతితో చేయించారు. ఈ చిత్రం కోసం పనిచేసిన కళాకారులు తర్వాత Pokemon, Dragon Ball Z, Doraemon వంటి విశ్వవిఖ్యాత యానిమేషన్ చిత్రాలకు కూడా పనిచేశారు. సృజనాత్మకతకు పెట్టింది పేరైన జపాన్ చిత్రలేఖనానికి భారతీయ సాంస్కృతిక వైభవం నేపథ్యంగా మలిచారు. ఇవే దీనికి ఎన్నో ప్రత్యేకతల్ని తెచ్చిపెట్టాయి. పైగా దీనిని వీడియోలో విశేష స్పష్టతను ఇవ్వగల 4K విధానంతో నిర్మించడం మరొక ఎత్తు. ఎన్నో విశిష్ట భారతీయ చిత్రాలకు, ధారావాహికలకు సంగీతం అందించిన వన్రాజ్ భాటియా ఈ చిత్రానికి పనిచేశారు. కవితా కళామూర్తి, సాధనా సర్గం, ఉదిత్ నారాయణన్, హరిహరన్, చన్నీ సింగ్ వంటి లబ్ధ ప్రతిష్ఠులైన గాయనీ గాయకులు పాటలు పాడారు. యానిమేషన్ రామాయణానికి సహాయ దర్శకులలో ఒకరైన రామ్మోహన్ గురించి కొంచెం చెప్పుకోవాలి. భారతీయ యానిమేషన్ చిత్రకళకు పితామహునిగా ఆయనకు పేరుంది. ఆయన డిజైనర్, డిజైనర్ ఎడ్యుకేటర్.
పలు యానిమేషన్ చిత్రాలు తీసిన గ్రాఫిటీ మల్టీమీడియా సంస్థ స్థాపకుడు ఆయనే. పద్మశ్రీ పురస్కారం అందుకున్న రామ్మోహన్ను 2006 నాటి బొంబాయి అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో జీవన సాఫల్య పురస్కారంతో సత్కరించారు. యూగో సాకీకి కూడా ఎన్నో ప్రత్యేకతలు కలిగిన జపనీస్ దర్శకుడు. రామాయణ్ ద్వారా ఆయన ఎంతో ఖ్యాతి గడించారు. బౌద్ధ గురువుల కుటుంబానికి చెందిన యూగో సాకో భారతీయ పురాణాల మీద, తత్వశాస్త్రం మీద ఆసక్తిని పెంచుకున్నారు. మొదటిసారి 1970లో భారతదేశానికి వచ్చినప్పుడే ఆయనకు మమకారం ఏర్పడింది. తర్వాత దాదాపు 40 సార్లు ఇక్కడికి వచ్చారు. మరొక విశిష్ట అంశం, ప్రఖ్యాత భారత పురావస్తు శాస్త్రవేత్త బీబీలాల్ తవ్వకాలు ఆయనను రామాయణం వైపు నడిపించాయి. వాటి ఆధారంగానే 1983లో కేవలం జపాన్ వాసుల కోసం భారత ప్రభుత్వం అనుమతితో ఒక డాక్యుమెంటరీని నిర్మించారు. అంటే అయోధ్య రామజన్మభూమి అక్కడ ఆలయం ఉండేదని, దానిని కూల్చే మసీదు నిర్మించారన్న వాస్తవం మనకంటే ముందే జపాన్ వాసులకు తెలిసిందన్నమాట. డాక్టర్ బీబీ పాటిల్ పద్మ విభూషణ్ గ్రహీత. భారత పురావస్తు శాఖ డైరెక్టర్ జనరల్గా పనిచేశారు. ఆలయ స్తంభాలను పోలిన చెక్కడాలు దొరికాయని ఆయన 1970 ప్రాంతంలోనే వెల్లడించారు. 2021లో ఆయన కన్నుమూశారు. ఆధునిక భారతీయ పురావస్తు శాస్త్రానికి ఆయనను ఆద్యునిగా గౌరవిస్తారు. ఇంతమంది మహామహుల కృషి ఇప్పుడు వస్తున్న యానిమేషన్ రామాయణ నిర్మాణం వెనుకుంది. ఇది జాగృతి తెలుగు వారపత్రిక అక్టోబర్ 14, 2024 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక మళ్లీ బొమ్మల రామాయణం. నమస్కారం.